ఇంకోటి కూడా చెప్తాను, కమిటీ వాళ్ళకు ఏం నువ్వు నువ్వు కరెక్ట్గా వాళ్ళకి చెప్తా అంటే వాళ్ళు కూడా
నేను చెప్పేది ఒక నిమిషం విను, నా ఒక నిమిషం విను. నన్ను తర్వాత వాళ్ళకే తెలియక వాళ్ళు ఫీల్డ్ లో లేరు. ఆ ఎద్దులు చూడలేదు వాళ్ళు, సేద్యాలు చేసిన వాళ్ళు అందరూ వీళ్ళు.
వాళ్ళు చేతులు చేయడం వేరు, ఇది వేరు కదా. అంటే ఏమన్నా పద్దలు చేసి పని చెప్తావా?
ఓకే ఓకే
అరే ఎన్నికితే చూసుకుంటాం ఈ పక్క నుంచి ఆ పక్క పోతా, ఆ పక్క నుంచి ఈ పక్క వచ్చాము.
అదే పెద్ద మనం చెప్పేది కూడా అదే. ఇప్పుడు పందాలు యుద్ధం మీరు రోజు
ఇప్పుడు నువ్వు చెప్పేది అదే, ఆయన
ఏం మాకు తెలుసులే
వస్తా అంటే మీరు
చెప్పేది అదే.
తో
ఒక నిమిషం చెప్తానా వినున్నా,
చెప్పేది అయిపోయినాక బయట ఏం డౌట్ ఉన్నా చెప్పండి, ఏం ఇబ్బంది లే.
అయ్యో బండ బండలలో చూస్తాం లేదా, మేము పందాల కాడికి పోతున్నాం కానీ
ఒక నిమిషం ఉంటున్నా.
మొహమాటం ఏం అక్కర్లే,
అమ్మా
యా కమిటీ వాళ్ళు ఒక కాడికి తిరిగి ఒక కాడికి సలిచి నేను ఒప్పుకోను.
మనకేం ఎవరు చుట్టాలు కాదు.
ఉంటాం అన్ని గంటలకు
ఏడు జతలకు పూర్తిగా మీరు చెప్తున్నా, ఆ పక్క పని వండిలే, ఆ పక్క కలెక్టర్ అనిలే, మీరు పక్క పోదు.
పోం.
ఎవరైతే ఫస్ట్ ఉన్నారో లాస్ట్ వరకు అంటే మీరే ఎవరెవరు కమిటీ వాళ్ళు ఏడు జతలకు ప్రతి పట్టె పట్టెకు తిరుగుతామంటే చెప్పండి.
ఎనికిటి పోతాం ఎద్దలకు.
లేదు చేతులు ఎత్తేద్దామనేటువంటి వాళ్ళు ఇష్టమైన తోలుకుందామని వదిలేస్తా.
వద్దు అటు వద్దులే, మళ్ళా రారు నెక్స్ట్ ఇయర్ రారు ఇడికి.
అది నేను ముందే చెప్తున్నా, ఆ నేను చెప్తున్నా అదే మీ ఆ నేను చెప్పేది మీరు బాధ్యతగా లాస్ట్ కాడి వరకు మేము బాధ్యతగా ఉంటామనేటువంటి చెప్పండి.
అటలే అట్లా లేదు,
లేదంటే చేతులు ఎత్తేస్తామంటే చెప్పండి, మీ ఇష్టం. ఇప్పుడే చాయిస్. వాళ్ళు ఇష్టమైన తోలుకుంటారంటే ఇంకా వాళ్ళు ఎట్లా కొట్టుకొని ఏమైనా చేసుకుని ఉన్నారో చదవద్దు. ఈ పందెం వరకు మీ అదే నేను చెప్పేది, మీరు బాధ్యత.
వద్దు. తిరిగి కొరడా తిరిగేది కూడా కొట్టకూడదు.
ఓకేనా?
ఓకే
మళ్ళేటప్పుడు మళ్ళీ తర్వాత కోర్టులో రన్నింగ్ లో తప్పు చేశాము, బయట తప్పు చేశాము అనేది వద్దు. మళ్ళీ నా మళ్ళేటప్పుడు కూడా తప్పు చేయకూడదు. అది విషయము.
వాళ్ళే బండ పచ్చ కావాలా.
బండలు ఒకటి మీ వాళ్ళ కమిటీ ఎద్దులు తిప్పేటప్పుడు తోకించుతున్నారు, ఎద్దులు మళ్ళేటప్పుడు
అటగాయ్యా, ఎద్దులు తిప్పేటప్పుడు తోకించుతారా అట్టా చెప్పేది.
మళ్ళేటప్పుడు కూడా
తోకించుతున్నారు.
మళ్ళీ డబ్బులు కూడా తోగలించుతారులే.
ఆ అది
అవన్నీ సమస్యలు వద్దు.
వాళ్ళు ముందే మాట్లాడుకొని వచ్చారులేడా.
ఆ ఇవన్నీ ఒకదానికి ఒకటి సమస్యలు అడిగిపోతున్నాయి. ఎద్దులో ఎద్దులో మనస్వార్థాలు వస్తున్నాయి. వాళ్ళు బాగున్న వాళ్ళు కూడా సెట్ అవుతారు కమిటీ వాళ్ళ. కాబట్టి మీరు బాధ్యత ఏడు గంటలకు పూర్తిగా ఉండండి.
గంట నుంచి అదే చెప్తాను.
ఉండయ్యా చెప్తారా వీళ్ళ కమిటీ వాళ్ళకి చెప్తున్నా వాళ్ళు ఉండమని,
ఏ సామి ఉండు సామి,
మాకు చెప్తారులే.
ఇట్లా సామి నువ్వు ఇడికి రా.
సరేనా? మీరు కమిటీ వాళ్ళు ఉండండి.
కానీ కానీ
నా పొరపాటున దయచేసి కూడా ఎద్దులలో తప్పు చేయకుండా సంతోషంగా తోలుకొని పోండి. అది విషయము కమిటీ వాళ్ళకి చెప్పినాను.
ఇంకా ఉండాలి, ఇంకా ఉండారా ఇదారు చెప్దాం వాళ్ళకు.
నా రెండు విజిల్లు తెచ్చుకున్నా, ఆపుకొని ఇప్పుకొని కంపల్సరీ పెట్టు. లైన్ తగులుతానే విజిల్ కొట్టమను. లైన్ విజిల్ కొట్టేంత వరకు ఎద్దులు మళ్ళకూడదు. లాస్ట్ వరకు ఇద్దరిని కూర్చోబెట్టు. అవసరమైతే మీరు ఎవరిని దొరకదు, కూలి మనిషిని దొరకచ్చు, నా సంబంధం లే. మొదటి జత వారు ఎవరైనా కానీ రెండు గంటల నలభై నిమిషాలు మేము అనౌన్స్ చేస్తాము. మూడు గంటలకు మొదటి జత రెడీగా ఉండాలి కోర్టు దగ్గర.
లైట్ ఉంటాయా రాత్రి?
ఆ ఉన్నాయి ముచ్చులుగా ఉన్నాయి. అది విషయం. నా మూడు గంటలకు మొదటి కాడి వారు ఎవరైనా కానీ ఫస్ట్ కాడ రెడీగా పెట్టాలా.
ఏడు కానీ ఎప్పుడైపోతాయినా
ఏంది నా నాలుగు మూడున్నర మూడు ముక్కలు స్టార్ట్ చేశాను.
కార్యాపురం కాడ మూడున్నర స్టార్ట్ నేను ఇదే
పోలేరమ్మ కాడ అంటే ఆడ రాజకీయ నాయకుల కోసం వెయిటింగ్ చేసి లేట్ అయిందిలే. ఓకేనా? పోలేరమ్మ కాడ నువ్వు ఫస్ట్ కాడ మూడు ముక్కలు కట్టి చారు గంటలు అయిపోలే.
నేను రెండున్నరకే ఫోన్ చేశాను నీకు.
నువ్వు చేసావు, నేను చెప్పేది నిన్ను కట్టించామంటున్నా, లేట్ చేశాము. మూడు గంటలకు ఎవరి కాడన్నా అవన్నీ రెడీగా ఉండాలా. తరువాత తర్వాత జత వాళ్ళు ముందే వచ్చి కాడి కట్టుకొని రెడీగా ఉండాలా.
రెడీగా ఉండాలి.
అది విషయం. నా కాడి కట్టుకొని రెడీగా ఉండాలా.
ఎదురు బయట పోతే ఉండాలా రెడీగా పండగ.
ఆ కాడి కట్టుకొని రెడీగా ఉండాలా. డ్రాలో పాల్గొనాలండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆదిలతో బొజ్జ విద్యాగోపాల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, డ్రాగన్ బాలగారి పలికిత.
ఒకటి ఒకటి రెండు వచ్చినాయి చూడు.
దత్తాత్రేయ స్వామి ఆదిలతో టిఆర్ కేబుల్ దాది రవితేజ గారు, కమలాపురం గ్రామం, కమలాపురం టౌన్, రాకీ జూనియర్ జ్వాల.
అవి కూడా మీకే వస్తాయిలే.
స్వామి
ఏడు.
నువ్వు రెడీగా.
శోభావల్లి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు మిడుతూరు మైల్లి రాయలసీమ టైగరు. ఒకటి.
రోడ్ల మీద ఫస్ట్ వచ్చింది పో.
శ్రీ వజ్రాల వరాల సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో సున్నపు నాగేంద్ర గారు, కమలాపురం. శ్రీ గుర్రప్ప స్వామిలతో Dwarsala Guruvireddy, Y M R colony, Proddatur town and committee, Pathakota Tejeswara Reddy, Thimmaiah colony. Committee వాళ్ళు తిన్నా మాన మానవా చీటు తీసుకుందిరా.
నువ్వు మంచి ఉండాలి కదన్నా. మామ కాదన్నా, మంచి వాళ్ళ మంచి యానడు
అదే నా వాళ్ళ మంచినా ఏమి అదో తీసుకో, సీటు తీసుకో.
నా గ్యాంబ్లింగ్ అయిపోతా.
ఏం గ్యాంబ్లింగ్ లేనా, కమిటీ నిర్ణయం అది.
నిన్న కూడా రాత్రి ఏమన్నావు, మంచి ఉంటాడు అన్నావు.
చీపాట ఏమన్నా నాలుగో నెంబర్
మంచి ఉండాలన్నావు. నువ్వు ఏం చేస్తావు?
శ్రీ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామిలతో తొగరజేటి సాయి గణేష్ శర్మ, పెద్ద చీపాటి చాపాడు కమైండ్, బాపతి కొండారెడ్డి, చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా. పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆదిలతో పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె.
నాలుగు నాలుగు.
డ్రాలో మొదటి జతగా శోభావల్లి ఆశలతో కేబీఆర్ఎం శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మైల్ని రాయలసీమ టైగర్ రెండు గంటల నలభై నిమిషాలకు అనౌన్స్ చేస్తాము.
ఏ కొంచెం కనెక్షన్ ఏమో జనరేటర్ ఆన్ చేయమన్నా.
మూడు గంటలకు జత సిద్ధంగా ఉండాలా. Okay right.
వచ్చింది చూడు.
నా చెప్పు చెప్పున అర్థం కాలే, చిన్నగా మాట్లాడినా వరుసగా చెప్పునా ఏడు గంటలు.
Hello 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 ఏకతగ్గి ఏకతగ్గి ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో మొదటి జత అయినటువంటి శోభావల్లి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రొట్టి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా మైలి రాయలసీమ టైగర్ జత మొదటి జతగా మూడు గంటల కోట్ల ఉండాలండి. రెండు గంటల నలభై నిమిషాలకు అనౌన్స్ చేస్తాము.
ఏడు బాబు.
డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా గోపాల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామ, కడప రూరల్, కడప జిల్లా వారి జత డ్రాగన్ బాలగారి పల్లి గిత్త రెడీగా ఉండాలి. మూడవ జతగా వజ్రాల వరాల సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో సున్నపు నాగేంద్ర గారు, కమలాపుర, కమలాపురం టౌన్, కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగవ నెంబర్గా పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె గ్రామ, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదవ జతగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తొగరజేటి సాయి గణేష్ శర్మ గారు, పెద్ద చేపాడు గ్రామ, చాపాడు మండలం, కడప జిల్లా కమ్మాయి శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి గ్రామ, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత ఐదవ జతగా సిద్ధంగా ఉండాలి.
ఆరవ జతగా శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా కమ్మాయి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత ఆరవ నెంబర్ గా రెడీగా ఉండాలి. ఏడవ జతగా శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో డిఆర్కే బుల్స్ దాది రవితేజ గారు, కమలాపురం, కమలాపురం టౌన్, కడప జిల్లా వారి జత రాకీ జూనియర్ జ్వాల జత ఏడవ నెంబర్ గా సిద్ధంగా ఉండాలండి. మొదటి జతను రెండు గంటల నలభై నిమిషాలకు అనౌన్స్ చేస్తాము. మూడు గంటలకు మీ జత కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. లోపల కాడి కట్టాలి. మిగిలిన జత వారు కాడి బయట కట్టుకొని రావాల్సిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేయడం జరిగిందండి. కోర్టు లోపల అన్న బైకులు తీయాలన్నా అన్న రీసౌండ్ ఉంది. హరినాథ్ రెడ్డి గారు సౌండ్.